ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. సో మచిలీపట్నం వాసులారా, కొంచెం కొన్ని రోజులు జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రీసెంట్గా వాట్సాప్ గ్రూపుల్లో ఒక వీడియో అండ్ అలాగే ఒక మ్యాటర్ అయితే వైరల్ అవుతుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు CCTV FOOTAGE చూపిస్తాను. దానికంటే ముందు ఎవరైతే ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నారో మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ముఖ్యంగా మచిలీపట్నంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో లింక్ అయితే షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అండ్ అలాగే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడతారు. అసలు ఏమైందిరా అంటే, రీసెంట్గా కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో అండ్ అలాగే కొంతమంది వాట్సాప్ స్టేటస్లో ఒక CCTV FOOTAGE and అలాగే ఒక మ్యాటర్ అయితే వైరల్ అవుతుంది. ఆ దాని యొక్క సారాంశం ఏంటంటే, ఆ మ్యాటర్ ఏమిటి అంటే, ఒక ఆగంతుకుడు నైట్ టైం అయితే దొంగతనాలకు అయితే పాల్పడుతున్నాడు. దొంగతనాలదే ఉంది, అది కామన్ కదా అనుకోవచ్చు. బట్ అతని అతని చేతిలో ఒక చేతిలో టార్చ్ లైట్ అండ్ అలాగే ఒక చేతిలో కత్తి అయితే ఉన్నట్లుగా ఆ CCTV ఫుటేజ్లో కనిపిస్తుందని ఆ మ్యాటర్ యొక్క సారాంశం అయితే తెలుస్తుంది. సో ముఖ్యంగా ఈ దొంగ ఈ మన ఈ లక్ష్మణరావుపురం, భాస్కరాపురం ఈ ఏరియా సైడ్ సంచరిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎవరైతే ముఖ్యంగా ఈ ఏరియా వాళ్ళు ఉన్నారో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ అలాగే ఆల్రెడీ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు ఈ పాటికే వాళ్ళ యొక్క వర్క్ వాళ్ళు స్టార్ట్ చేసి ఉంటారు. ఆ ఆగంతకుడు దొరకని వెంటనే సమాచారం అయితే ప్రజలకు అందిస్తారు, అందులో ఎటువంటి డౌటు లేదు. బట్ ఈ లోపల మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే తప్పేమీ లేదు. నైట్ టైం ఇంట్లోంచి వాష్రూమ్స్ కానీ దేన్న బయటికి వెళ్ళినప్పుడు ఒకలే అయితే వెళ్ళొద్దు, ఎవరినైనా తోడైతే తీసుకువెళ్ళండి. అర్ధరాత్రి ఎవరన్నా తలుపులు కొట్టినా ఏమన్నా చప్పుళ్ళు వచ్చినా కానీ వెంటనే మీరు తలుపులు అయితే తీయొద్దు. ఎవరు అనేది కన్ఫర్మ్ చేసుకోండి, ఆ తర్వాతే ఈ డోర్స్ అనేవి ఓపెన్ చేయండి. అండ్ మచిలీపట్నం రీసెంట్గా ఈ దొంగతనాలు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ వీలైతే సీసీ కెమెరా సీసీ కెమెరాస్ అయితే యూజ్ చేయండి. దానివల్ల ఆ దొంగల్ని పట్టుకోవడానికి అండ్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే చాలా ఈజీ అవుతుంది. సో మరొకసారి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఆ CCTV FOOTAGE అయితే ఇప్పుడు చూసేయండి. For more videos please subscribe Bandar Kurrodu me Sai. Thank you so much.